బట్టి స్తోత్రాలు, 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 స్తోత్రాలు. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. తండ్రి నీకు స్తోత్రాలయ్యా. ఈ రోజు ఇచ్చిన నీకు కృపను బట్టి నీకు వందనాలయ్యా ప్రభా. అయ్యా మా అందరినీ సమకూర్చావు ప్రభా. ఏ ఆత్మ రక్షణ పొందాలో నీకు తెలుసయ్యా. ఈ యొక్క శబ్దాల ద్వారా ఎవరు మారాలో నీకు తెలుసయ్యా. ఏ ఆత్మ అగ్నిగుండంలో నుంచి తప్పించబడాలో నీకు తెలుసునైనా ప్రభా. ప్రతి ఒక్కరిని క్రమపరచుకోండి, వాతావరణాన్ని యొక్క స్వాధీనంలో పరచుకోండి ప్రభా. ఇప్పుడు ఆరాధన చేయుచుండగా ఘనమైన స్వరములతోనైనా ప్రభా, ఆ యొక్క నీ యొక్క దూతలతో మేము పాడుచుండగానైనా ప్రభా, అందరూ వచ్చిన వారందరూ ఆత్మతో నింపబడమైన ఆరాధన నిండుగా నేరుగా చేయించుదురుగాక. ప్రేమించేదన్ అధికముగా ఆరాధింతున్ ఆసక్తితో, ప్రేమించేదన్
అధికముగా
ఆరాధింతున్ ఆసక్తితో, నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతున్, నిన్ను పూర్ణ బలముతో ప్రేమించేదన్, నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతున్, నిన్ను పూర్ణ బలముతో ప్రేమించే ఆరాధన, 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 ప్రేమించేదన్ జీసస్ అధికముగా ఆమేన్ ఆరాధింతు ఆసక్తితో ప్రేమించేదన్ స్తోత్రం అధికముగా ఆరాధింతు ఆసక్తితో. కరతాళ ధ్వనులతో ప్రభువా, ఈరోజు ఒట్టి చేతులతో వచ్చామేమో కానీ నింపబడి వెళ్ళాలయ్యా. నా ఆత్మతో నింపబడాలయ్యా. నా ద్వారా నువ్వు ఇచ్చిన జీవితాన్ని నీకు అనుకూలంగా జీవించే విధంగా ఘనమైన కార్యం జరిగించండి ప్రభువా అంటూ స్వస్థపరిచిన దేవుడు, మళ్ళా చూస్తున్న దేవుడు, మరణపు అంచుల నుండి మళ్ళీ తప్పించిన దేవుడిని స్తోత్రాలు చెల్లిస్తూ ఎబినేజరే ఎంతవరకు ఆదుకున్న దేవుడు. అవును ప్రభువా, ఎబినేజరే, ఎబినేజరే ఎంతవరకు ఆదుకున్నావు అయ్యా, ఎంతవరకు ఆదుకున్నావు.
ఇంతవరకు
ఆదుకున్నావు.
నిన్ను పూర్ణ బలముతో
ఆరాధించు,
నిన్ను పూర్ణ బలముతో
సేవించు,
నిన్ను పూర్ణ బలముతో ఆరాధింతు, నిన్ను పూర్ణ మనసుతో ప్రేమించెదా. ఆరాధన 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 స్తుతి ఆరాధన స్తోత్రం ఆరాధన స్తుతి ఆరాధన గ్లోరీ ఆరాధన స్తుతి ఆరాధన స్తోత్రం ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన
ఆరాధనకు యోగ్యుడవు, ఎల్లవేళలా పూజుడవు. ఆరాధనకు యోగ్యుడవు, ఎల్లవేళలా పూజుడవు. ఆరాధనకు యోగ్యుడవు, ఎల్లవేళలా పూజుడవు.
మహాగణుడవు నీవయ్యా, తేజోమయుడా యేసయ్యా. మహాగణుడవు నీవయ్యా, తేజోమయుడా యేసయ్యా. మహాగణుడవు నీవయ్యా, తేజోమయుడా యేసయ్యా. యేసయ్యా కనికరపూర్ణుడా, దేవుడా, యేసయ్యా కనికరపూర్ణుడా, ప్రేమకు నిలయమా. గ్లోరీ. ఆరాధనకు యోగ్యుడవు, ఎల్లవేళలా పూజ్యుడవు. ఆరాధనకు యోగ్యుడవు, ఎల్లవేళలా పూజ్యుడవు. ఆరాధనకు యోగ్యుడవు, ఎల్లవేళలా పూజ్యుడవు. ఆరాధనకు యోగ్యుడవు.
ఎల్లవేళలా పూజ్యుడవు.
అందరూ చప్పట్లు కొడుతూ చప్పట్లు కొడుతూ పరిశుద్ధాత్మ శక్తిని పొందుకుంటూ ప్రభా స్తోత్రములు స్తోత్రములు స్తోత్ర బాల శకలారి యాల రబ బ బ ప్రభ శకలారి యాల రబ బ బ బ రబ షన్నలరియా. పరిశుద్ధాత్మని కార్యం యేసు నామములో జరుగును గాక. అయా మా ప్రాంతాన్నంతటిని వెలిగించండి ప్రభువా. వెలుగు రూపంలో వచ్చిన నా యేసయ్యా, అయా యొక్క ప్రాంతంలోని యొక్క సువార్త ప్రకటించడానికి ఇచ్చిన కృపను బట్టి వందనాలు. ఎవరైతే రక్షణ లేదో, మారు మనసు లేదో, పశ్చాత్తాపం లేదో, బాప్టిజం లేదో అందరి ఎడల నీ కార్యం జరిగించండి అయ్యా. ముఖ్యంగా ఈ ప్రాంతంలో నీ యొక్క మరణ పునరుద్ధానాలు, నీ యొక్క ప్రేమను, నీ యొక్క ఔన్నత్యాన్ని, త్యాగాన్ని తెలియజేయడానికి ఇచ్చిన కృపను బట్టి వందనాలయ్యా. సేవకులు బట్టి నీకు స్తోత్రాలయ్యా ప్రభా. వచ్చిన ప్రతి ఒక్కటి నీ యొక్క స్వాధీనంలో ఉంచుకుందురు గాక.
వచ్చిన వారందరూ బలమైన ఆత్మ అభిషేకంతో నింపబడి వెళ్ళును గాక. ఘనమైన కార్యము చూసి వెళ్దును గాక. ఘనమైన వర్తమానంతో నింపబడి వెళ్ళును గాక. ప్రతి వారితో మీరు మాట్లాడండి అయ్యా. ఇంకా ఎవరైతే రాలేదో ప్రభా, ఇంకా నేను ఆ హృదయాలు కఠినంగా లేకోకుండా, ఎవరైతే నేను ప్రభా ఇంకా నేను రావాలని ఆసక్తిగా ఉండి ఉన్నారో వారందరినీ మీరు త్వరపెట్టండి ప్రభా. వారి యొక్క హృదయాన్ని తరలించండి ప్రభా. మీరుగా తీసుకురండి ప్రభా. వచ్చిన ప్రతి హృదయాన్ని మీరే మాట్లాడమని, మీరుగా మహిమ పొందమని.